మనం చూస్తున్నాం, ఇటీవల చెల్లెళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అయ్యారు. అయితే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అని చెప్తున్నారు. అయితే కొద్ది కాలం క్రితంకు వెళ్తే ఈ యొక్క బాబాయ్ హత్య జరిగింది. తన కుటుంబాన్ని మొత్తం చంద్రబాబు నాయుడే ఇప్పుడు దాకా దాడులు చేయించాడు, చంపేశాడు అని పత్రికల్లో రాయించేశారు, బహిరంగంగా వచ్చి స్టేట్మెంట్లు ఇచ్చేశారు. అంటే చంద్రబాబు నాయుడు హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తాడు, హంతకుడు, కుట్ర రాజకీయాలు ఇలా చేస్తాడు అని చంద్రబాబు నాయుడు గారిని ఏ రోజైతే సాక్షి పేపర్ పుట్టిందో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఖచ్చితంగా మీరు చూసుకోండి, రోజుకొకసారైనా అలా రాస్తారు, వాళ్ళ ఛానల్లో మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి కూడా అదే ప్రజలను నమ్మిస్తాడు. నిజంగా చంద్రబాబు నాయుడు అంత క్రూరుడా, అంత దుర్మార్గుడా? ఈ రోజు దాకా అంటే నలభై సంవత్సరాల రాజకీయం ఎలా చేయగలిగాడు? ఇప్పుడు ఇదే ప్రశ్న. మీ అభిప్రాయం ఏంటి? ఈరోజు ప్రజల్లో కూడా చంద్రబాబు నాయుడు గారిని నమ్మించే విధంగా కొంతమందిని రెడీ చేశారు. అంటే నిజంగా చంద్రబాబు నాయుడు హంతకుడు, దుర్మార్గుడు అనే విధంగా కొంతమందిని అంటే ఒక గ్యాంగ్ని రెడీ చేశారు ఈరోజు వైసీపీ వారు. సో మీ అభిప్రాయం ఏంటి? నిజంగా చంద్రబాబు నాయుడు వాళ్ళ ఫ్యామిలీని ఆ రోజు రాజారెడ్డి గారి నుంచో మరి ఇంకా ముందు నుంచో ఈ రోజు దాకా దాడి చేస్తూనే వచ్చాడంటారా చంద్రబాబు నాయుడు? ఏంటి మీ అభిప్రాయం? చంద్రబాబు నాయుడు గారు కూడా ఇటీవల కాలంలో రాజశేఖర రెడ్డి నేను మిత్రులు అని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఓ బహిరంగ సమావేశంలో చెప్పారు, అనేక సందర్భాల్లో నాకు ఆప్త మిత్రుడు అని కూడా చెప్పారు. కానీ మరి ఈరోజు వాళ్ళ నాన్న మిత్రుడిని కాస్త ఈరోజు ఇష్టారీతిలో జగన్మోహన్ రెడ్డి అవమానించడం, వాళ్ళ వైఫ్ను కూడా బహిరంగంగా బయటపెట్టి ఇష్టానుసారంగా మాట్లాడడం, మీ అభిప్రాయం ఏంటి మరి దీని మీద?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏమని మాట్లాడతారు అంటే, ప్రతిసారి మా తాతను చంపినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు, మా అబ్బ పోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు, ఇప్పుడు మా చిన్నబ్బ వివేకా పోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు, అది ఇది అని మాట్లాడుతూ ఉంటారు. సాక్షి కూడా ఇలానే రాసిందనమాట. నారాసుర రక్త చరిత్ర అని పెట్టేసి రాజారెడ్డి హత్య దగ్గర నుంచి వివేకానంద రెడ్డి హత్య, అలాగే మొన్నటి గులకరాయి అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి అంటగడతా ఇది రాశారనమాట. చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లోకి వచ్చారు, రాజకీయ అవసరాల కోసం అలాగే అధికారం ఉంచుకొని ఇవన్నీ చేస్తున్నారు అని అనేది వీళ్ళు రాశారనమాట. సరే, ఆర్గ్యుమెంట్ కోసం సరే ఇవి చంద్రబాబు నాయుడు గారు చేయించారు అని అనేసి అనుకుందాం, ఇది పక్కన పెడదాం. అసలు మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు, అసలు చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లోకి రాకముందు, తెలుగుదేశం పార్టీ అని అనేది పుట్టకముందే రాజశేఖర రెడ్డి కుటుంబం మీద కొన్ని అటాక్స్ జరిగినాయి. వాటికి కారణాలు ఎవరు? నేను అందులో మూడు ఇన్సిడెంట్స్ చెబుతాను అనమాట. అందులో ఒకటి వచ్చేసరికి రాజశేఖర్ రెడ్డి మీద పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సెక్రటేరియట్లో కాల్పులు జరిపారనమాట. ఆయన చేతి వెనకకి గాయం కూడా అయింది అప్పుడు అనమాట. మీకు ఇది ఆన్ రికార్డు ఉంది. అసెంబ్లీలో రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారే ఒప్పుకున్నారనమాట, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సెక్రటేరియట్లో నా మీద కాల్పులు జరిగినాయి అని అనేసి. మరి దానికి కారణం ఎవరు? మీకు చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లోకి వచ్చిందే డెబ్బై ఎనిమిదిలో, అసలు డెబ్బై ఒకటిలో ఆయన లేనే లేరు రాజకీయాల్లో కానీ ఇది కానీ. అలాగే తెలుగుదేశం పార్టీ అనేది వచ్చింది ఎనభై మూడులో. సో మరి ఇవి రెండు లేనప్పుడు వారి మీద అటాక్ చేసింది ఎవరు డెబ్బై ఒకటిలో?
ఇది చెప్పాలి. దీని గురించి డీటెయిల్స్ తర్వాత చూద్దాం, ఎవరు అటాక్ చేశారు ఏంటి అనేది. అలాగే నెక్స్ట్ రెండో ఎపిసోడ్ వచ్చేసరికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాంగ్రెస్ అధికారంలోనే ఉంది అప్పుడు. తొంభై ఒకటి ఆరు తొంభై తొంభై ఒకటి తొంభై రెండు ఈ రెండు ఈ మూడు పీరియడ్లోనే హైదరాబాద్లోని ప్యాలెస్ హైట్ హోటల్స్లో రాజశేఖర్ రెడ్డిని ఒక వ్యక్తి కొట్టాడు. కొట్టి పిస్టల్ పెట్టి బెదిరించాడు అనమాట. ఇది కూడా ఆన్ రికార్డ్ అనమాట. రాజశేఖర్ రెడ్డి పోలీస్ స్టేషన్కి స్వయాన ఆయనే వెళ్ళేసి రిటర్న్గా కంప్లైంట్ రాసి ఇచ్చాడు. మీకు అప్పటికే ఆయన తొంభై ఒకటి ఆయనకి ఆయన అప్పటికే పీసీసీ ప్రెసిడెంట్ అయ్యారు, ఎంపీ అయ్యారు, ఎమ్మెల్యే అయ్యారు, ఇవన్నీ అయ్యారు. అయినా కానీ ఆయన్ని ఒక సామాన్య వ్యక్తి హోటల్లో అంట కొట్టి పిస్టల్ పెట్టి బెదిరించాడు అంట, నాకు ఇక్కడ దెబ్బలు కూడా తగిలినాయి అనేసి చూపించాడు. అలాగే ఆపోజిట్ పర్సన్ కూడా వచ్చి కాదు ఫస్ట్ రాజశేఖర రెడ్డి నన్ను కొట్టబోయాడు, అందుకని నేను తిరిగి కొట్టాను, పిస్టల్ పెట్టాను అని అనేసి వాళ్ళు చెప్పారనమాట. మరి అతను ఎవరు, ఎందుకు కొట్టాడు రాజశేఖర రెడ్డిని, ఇది చెప్పాలి కదా. నెక్స్ట్ ఇంకొకటి, పంతొమ్మిది వందల అరవైలు ఆ టైంలో వీళ్ళ రాజశేఖర రెడ్డి వాళ్ళ తాత వెంకటరెడ్డి వీళ్ళు బలపనూరు నుంచి పులివెందులకు వచ్చారనమాట. వీళ్ళదే స్వగ్రామం బలపనూరు. వీళ్ళు బలపనూరు నుంచి పులివెందులకు ఎందుకు వచ్చారు అంటే చాలామంది ఏమనుకుంటారంటే పట్టకుట్టు కోసమనో దీనికోసం అనుకుంటారు. కాదు, వీళ్ళని వెలేశారు అక్కడ. వీళ్ళని వెలేశారు అని చెప్పింది కూడా ఎవరు నేను చెప్పట్లేదు, వైఎస్ విజయలక్ష్మిరెడ్డి గారే ఒకసారి చెప్పారనమాట, అక్కడ వెలేస్తే మేము వచ్చాము పులివెందులకి అని అనేసి. మరి పంతొమ్మిది వందల అరవైలో అంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇంకా చిన్నపిల్లడు కూడా అప్పుడు. మరి ఎవరు వెలేశారు, ఎందుకు వెలేశారు, ఏం చేస్తే వెలేశారు, మరి వీటన్నిటికీ మీరు సమాధానాలు చెప్పాలి కదా. వీటన్నిటిలో ఎక్కడా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అసలు రాజకీయాల్లోనే లేరు అప్పుడు. మరి వీటికి సమాధానాలు చెప్పాలి కదా. సో దీనికి మనం ఫస్ట్ ఈ బలపనూరులో వెలేసిందని దానికి వద్దాం. మీకు ఆయన పంతొమ్మిది వందల అరవైలో వచ్చేసరికి రాజశేఖర రెడ్డి వాళ్ళ తాత ఆయన వెంకటరెడ్డి ఉన్నారు కదా, ఆయన బెల్ బాయ్ అంటే బళ్ళో గంటలు కొట్టే ఉద్యోగం అన్నమాట ఆయనది. వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారిని ఏమని ఎగతాళి చేస్తూ ఉంటారు, చంద్రబాబు నాయుడు గారిది రెండు ఎకరాల పొలము, రెండు ఎకరాల నుంచి వేల కోట్లు వేల కోట్లు అని ఎగతాళి చేస్తుంటారు కదా. మరి గంట కొట్టే ఉద్యోగం చేస్తే రాజశేఖర రెడ్డి తాత ఈరోజు వేల కోట్లకి ఎలా వచ్చారు చెబుతారా వీళ్ళు? మీకు చంద్రబాబు నాయుడు గారి కన్నా ఆ తర్వాత శ్రీమంతుడు కోటేశ్వరుడైన అన్న నందమూరి తారక రామారావు గారు పిల్లనిచ్చి వివాహం చేశారు. సో ఆయన ఆడబిడ్డకి ఆస్తుల సమాన హక్కు అని అనేసి తన కుటుంబం నుంచే ఇది చేశారు. ఆ ఆస్తి వచ్చింది, దాని ద్వారా బిజినెస్లు చేసి ఉండొచ్చు, ఏదైనా చేసి ఉండొచ్చు. మరి వీళ్ళకి బెల్లు కొట్టే ఉద్యోగం చేసే వీళ్ళ తాత ఆ తర్వాత ఏం చేశారని వీళ్ళకి వేల కోట్లు వచ్చింది చెప్పగలుగుతారా? లేదు. వీళ్ళు రెండు ఎకరాల ఉన్న చంద్రబాబు నాయుడు గారికి శ్రీమంతుడైన అన్న నందమూరి తారక రామారావు గారు పిల్లనిచ్చారు కదా, మరి ఎంత గొప్ప వ్యక్తిత్వం అన్నగారిది. మరి ఆ గొప్ప వ్యక్తిత్వం గురించి ఏనాడన్నా చెబుతారా? అది చెప్పరు.
సరే అది వదిలేసేయండి. సో వీళ్ళని ఆ బలపనూరులో వెలేసారు. ఆ వెలేసింది ఎందుకు అని అనేది వైఎస్ విజయలక్ష్మి రెడ్డి గారు చెప్పారంటే, వీళ్ళు క్రిస్టియానిటీ తీసుకున్నారంట, క్రైస్తవ మతంలోకి మారారు అని అనేసి అందుకని వెలేశారు, అందుకని మేము వచ్చి పులివెందులకు వచ్చాము అని అనేసి చెప్పారు. ఇవాళ మీకుండేసి అదే ఊళ్ళో ఇంకా చాలామంది క్రైస్తవ మతం తీసుకున్నారు ఉన్నారు. మరి వాళ్ళెవరిని వెలేయకుండా వేరొక్కళ్ళని ఎందుకు వెలేశారు చెప్పాలి కదా. వీళ్ళు చాలా ఆరోపణలు ఉన్నాయి, వీళ్ళు ఏం చేస్తే వెలేశారు అని అనేది చాలా ఆరోపణలు ఉన్నాయి. అవి మనం మాట్లాడకూడదు, అవి వదిలేసేద్దాం. కాకపోతే ప్రజలు అర్థం చేసుకోండి, అదే ఊళ్ళో మిమ్మల్ని వెలేశారు అని అనేసి విజయలక్ష్మి రెడ్డి గారే చెప్పారు, అది కూడా క్రైస్తవ మతంలోకి మారినందుకే వెలేశారు అని అనేసి ఆవిడ చెప్పారు. కానీ అదే ఊళ్ళో చాలామంది క్రైస్తవ మతంలోకి మారిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరిని వెలేయకుండా వీరిని మాత్రమే ఎందుకు వెలేశారు, వీరు ఏం చేస్తే వెలేసి ఉంటారు అని అనేది ప్రజల ఓకే వదిలేద్దాం అనమాట. ఆ తర్వాత వీళ్ళు అరవై ఒకటి ఆ టైంలో ఇక్కడ పులివెందులకు వచ్చారు కదా. పులివెందులకు వచ్చిన తర్వాత నుంచి వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేశారు. ఆ బిజినెస్ ఏంటిదో తెలుసా? క్రైమ్. క్రైమే ఒక బిజినెస్గా మొదలుపెట్టారనమాట. క్రైమే బిజినెస్గా మొదలుపెట్టి కేవలం డబ్బు కోసం ఇదంతా చేస్తుంటే ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండు అరవై మూడు టైంలో అనుకుంటాను, రాజారెడ్డి మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ అయింది. అప్పటికే పలు మర్డర్ కేసులు ఉన్నాయి, దొమ్మి కేసులు. ఆ అరవై మూడు ఆ టైంకి ఎవ్వరూ రాజకీయాల్లో లేరు, చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం ఎవరూ లేరు. అప్పటికే పలు మర్డర్ కేసులు ఇవన్నీ పెట్టి ఆయన మీద రౌడీ షీటర్ కూడా ఉందన్నమాట. అలా క్రైమ్ని బిజినెస్గా చేసేసి మొదలుపెట్టారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆ టైంలో వీళ్ళు రాజకీయాల్లోకి రావాలి అనుకున్నారు. రాజకీయాల్లోకి రావాలి అనుకొని అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ తరపున ఈ రాజారెడ్డి అండ్ వాళ్ళ వైఫ్ జయమ్మ గారు, రాజశేఖర రెడ్డి వాళ్ళ అమ్మ, వీళ్ళ ఇద్దరు పులివెందుల పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్లుగా పోటీ చేశారన్నమాట. కమ్యూనిస్ట్ పార్టీ తరపున వార్డు మెంబర్లుగా పోటీ చేస్తే ఆ రోజు రాజశేఖర్ రెడ్డి అమ్మగారు జయమ్మ గారు అడ్వకేట్ గడిచెర్ల కృష్ణమూర్తి చేతిలో నాలుగు ఓట్ల తేడాతోటి ఓడిపోయారు. పులివెందుల పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్గా ఓడిపోయారనమాట రాజశేఖర రెడ్డి వాళ్ళమ్మ. రాజశేఖర్ రెడ్డి వారి కుటుంబ రాజకీయ జీవితం ప్రారంభమైంది వాళ్ళ తల్లి గారి ఓటమితోటి అన్నమాట. ఆ రోజు వీళ్ళకి ఆపోజిట్గా కాంగ్రెస్ పార్టీ నుంచి డిఎన్ రెడ్డి వర్గం ఉంటారనమాట. సో వాళ్లే మొత్తం గెలిచేశారు, వాళ్లే ఇది అయిపోయారు అనమాట. సో అలా కమ్యూనిస్టు సానుభూతి పరులుగా ఇదయ్యారు. మీకు అదే టైంలో అక్కడ ఏంటంటే ఆ కమ్యూనిస్టు పార్టీకి ఫండింగ్ కానీ ఇవి చేసే వ్యక్తులుగా ఉన్నది గనుల యజమాని అయిన పద్మశాలి కులస్తుడైన వెంకట నరసయ్య గారు అనమాట. ఆయన ఫండింగ్ ఇవన్నీ చేస్తుంటాడు కమ్యూనిస్ట్ పార్టీ. సో ఈ రాజారెడ్డి వీళ్ళందరూ ఏం చేశారు, ఇదిగోండి మేము ఇలా పంచాయతీ ఎన్నికల్లో ఇటా మన కమ్యూనిస్ట్ పార్టీ తరపునే నిలబడ్డాము, ఇప్పుడు డిఎన్ ఓడిపోయాము, డిఎన్ రెడ్డి కూడా మా మీద కోపంతో ఇవన్నీ చేపిస్తూ ఉన్నాడు, మా కుటుంబ పోషణ ఇవి కూడా కష్టంగా ఉన్నాయి, కొద్దిగా ఇది చూడండి అన్నట్టు ఆయన దగ్గరికి వెళ్ళి చూస్తే ఆయన ఉండేసి పా వాళ్ళ పార్టీ మీద అభిమానంతో మన పార్టీ కార్యకర్త కాబట్టి అని అనేసి ఈయన సూపర్వైజర్గా పెట్టుకున్నాడు ఆయన గనుల్లోకి అనమాట.
అమాలి కూలీలను మెయింటైన్ చేయటము దీనికోసం అని అనేసి పెట్టుకున్నారు. ఆ తర్వాత ఒక మూడేళ్లకనమాట ఆయన గనుల యజమాని అయిన ఆ వెంకట నరసయ్య పద్మశాలి కులస్తుడు హత్య చేయబడ్డాడు. ఆ హత్య కేసులో A one Rajareddy, A two వచ్చేసరికి జార్జిరెడ్డి. జార్జిరెడ్డి అంటే రాజశేఖర్ రెడ్డి వాళ్ళ సోదరుడు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అనిల్ రెడ్డి ఉన్నారు కదా, వైఎస్ అనిల్ రెడ్డి వాళ్ళ నాన్నగారు అనమాట ఆయన. వీళ్ళిద్దరు A one and A two ఆ కేసులో వీళ్ళిద్దరు అరెస్ట్ అయ్యారనమాట. ఆ తర్వాత ఏవైతే ఆ పద్మశాలి కులస్తుడైన వెంకట నరసయ్య గనులు ఉన్నాయి కదా, అవి విజయలక్ష్మి బైరటీస్గా మారిపోయినాయి అనమాట. అలా వీళ్ళకి ఆస్తులు వచ్చినాయి. అంతే తప్పిస్తే రాజారెడ్డి ఏమి రజనీకాంత్ కాదు. ఒక సినిమా పాట పెట్టేసి నరసింహ సినిమాలో రజనీకాంత్ ఒక పాట పెట్టి ఎక్కువ కొట్టు దెబ్బ కొండను పడగొట్టు అంటే పాటల కోటీశ్వరుడు అయిపోతాడు కదా. అలా ఏం కాల, ఈ మర్డర్ బీసీ పద్మశాలి కులస్తుడైన ఈ వెంకట నరసయ్య హత్య జరిగిన తర్వాత ఆ గనులను ఆక్రమించుకొని వీళ్ళు ఆర్థికంగా అక్కడ ఎదిగారనమాట.
పొట్టకూటు కోసం అవకాశం ఇచ్చిన ఓనర్ని వేసేసారు వాళ్ళు.
అన్నం పెట్టిన చెయ్యినే కే సున్నం పెట్టారనమాట.
గొప్ప కుటుంబం.
మరి అది అది వీరి విశ్వసనీయత, వీరి విలువలు అవేనమాట వీరు చెప్పేవి. ఆ తర్వాత నేను ఇందాక చెప్పాను కదా, సెకండ్ ఇన్సిడెంట్స్ డెబ్బై ఒకటిలో రాజశేఖర రెడ్డిని సెక్రటేరియట్లో కాల్పులు జరిపానని, దానికి దీనికి లింక్ ఎక్కడే అనమాట. ఈయన పద్మశాలి కులస్తుడైన వెంకట నరసింహని పంతొమ్మిది వందల అరవై ఏడులో కదా వీళ్ళు చంపేసింది. ఆ తర్వాత గనులు లాక్కున్నారు కదా. ఆ తర్వాత డెబ్బై ఒకటి ఆ టైంలో ఈ వెంకట నరసయ్య కుటుంబ సభ్యులే రాజశేఖర్ రెడ్డి మీద సెక్రటేరియట్లో కాల్పులు జరిపారనమాట. కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో ఒక బుల్లెట్ వెనక షోల్డర్కి ఎక్కడ తగిలిందనమాట, అక్కడ నుంచి తప్పించుకున్నారనమాట. అది ఆయన ఆన్ రికార్డు ఒప్పుకున్నాడు అసెంబ్లీలో, రాజశేఖర రెడ్డి గారే ఒప్పుకున్నారు రెండు వేల నాలుగులో, నా మీద డెబ్బై ఒకటిలో అటాక్ జరిగింది ఇది అని అనేసి. సో ఇది అటాక్ జరిగింది. మీకు ఇక్కడ ఒక డౌట్ రావాలి, ఏంటంటే వెంకట నరసయ్య కుటుంబ సభ్యులు కాల్ చేశారు అని అనేసి చెబుతున్నారు రాజశేఖర రెడ్డిని. ఆ వెంకట నరసయ్యని హత్య చేసిన దాంట్లో ఆ హత్య కేసులో ఉంది ఎవరు? రాజారెడ్డి, జార్జిరెడ్డి. మరి వాళ్ళిద్దరిని కాకుండా రాజశేఖర రెడ్డి మీద వచ్చి వాళ్ళు ఎందుకు కాల్పులు జరిపారు అని అనేసి ఇది డౌట్ రావాలి కదా. ఇదన్నమాట బయట ప్రపంచానికి తెలియని నిజాలు ఇవి. ఈయన రాజశేఖర్ రెడ్డి తెల్లగా నవ్వుతా పంచెలు కట్టుకొని హహహ హహ అని చూస్తుంటాడు, కానీ వెనక స్కెచ్ వేసేది మొత్తం ఇదే రాజశేఖర్ రెడ్డి. అది వాళ్ళందరికీ తెలుసు, అది వాళ్ళందరికీ
అంటే రాజశేఖర రెడ్డి వేసిన స్కెచ్ వాళ్ళ నాన్న వాళ్ళ తమ్ముడు కలిపి ఎగ్జిక్యూట్ చేశారు.
ఎగ్జిక్యూట్ చేస్తారు. సో అది అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, ఆ ప్రాంతం వాళ్ళందరికీ తెలుసు, బయట జనాలకి తెలియదు అనమాట ఇది. సో వాళ్ళకి తెలుసు కాబట్టే ఈయన వెనకుండి ఇదంతా చేసేది అని అనేసి అందుకు రాజశేఖర రెడ్డి మీద వాళ్ళు అటాక్ చేశారనమాట. మీకు ఇదేనే కాదు, మీకు ఈరోజు సతీష్ రెడ్డి పులివెందుల, అతను వైసీపీలో జాయిన్ అయ్యి ఉండొచ్చు, ఆయన ఇదివరకు మాట్లాడిన మాటలు ఎక్కడికి బావు కదా, ఆన్ రికార్డు ఉన్నాయి కదా. అతను చెప్పాడు ఎప్పుడు తొంభైలోనో ఏమో అనుకుంటా, రాజశేఖర్ రెడ్డి అంట ఈ సతీష్ రెడ్డి దగ్గరికి వచ్చేసి, సతీష్ తులసిరెడ్డిని వేసేసేయమన్నాడంట. తులసిరెడ్డి గారు ఆయన కాంగ్రెస్ నేత ఉన్నాడు కదా, అప్పట్లో ఆయన మీద ఎట బాగా ఎక్కువ ఇది మాట్లాడుతూ ఉంటారనమాట. తులసిరెడ్డిని వేసేసి అనేసి, అర్థం కాలేదు సార్ వేసేసేటువంటి ఏంటంటే, ఏముంది సతీష్ చంపేసేసి మిగతాది మొత్తం నేను చూసుకుంటాను, ఎంత పర్సంటేజ్ డబ్బులు ఇస్తాను అన్నాడట. ఇది ఆన్ రికార్డ్ సతీష్ రెడ్డి చెప్పాడు. సతీష్ రెడ్డికి రాజశేఖర రెడ్డి పిలిచి నువ్వు చంపేమని చెప్పాడంట. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి అన్నమాట.
ఈ సతీష్ రెడ్డి ఎవరు
ఈ సతీష్ రెడ్డి, పులివెందుల సతీష్ రెడ్డి ఈయన రాజారెడ్డిని చంపాడు అని అనేసి వీళ్ళు ఆరోపణలు చేశారు. కానీ ఇప్పుడు వైసీపీ పార్టీలోకి చేర్చుకున్నారనమాట. సో ఇలా ఉంటాయి వీళ్ళ రాజకీయాలు. ఇదనే కాదు, మీకు హైదరాబాద్లో తొంభై ఒకటిలో మత ఘర్షణలు జరిగినాయి అనమాట. మీకు అప్పుడు దాదాపు మూడు వందల మంది చనిపోయారు. మీకు అప్పుడు కూడా మీరు చూస్తే ఫస్ట్ అల్లర్లు జరిగినాయి, అల్లర్లు జరిగిపోయినాయి, ఆగిపోయినాయి అనమాట. కానీ ఆ తర్వాత రెండు రోజుల తర్వాత సడన్గా ఒక నూట యాభై మంది వచ్చి అక్కడికి ఒక మారణ హోమం సృష్టించి మూడు వందల మందిని చంపేశారు. సో అప్పుడు మర్రి చెన్నారెడ్డి ముఖ్యమంత్రి. ఆయన చేసిన అసెంబ్లీ సాక్షిగా ఆరోపణ ఏంటి అంటే, ఆ నూట యాభై మంది ఆ లోకల్ వాళ్ళు కాదు, వాళ్ళంతా బయట ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ రాజశేఖర్ రెడ్డి అపాయింట్ చేసిన కిరాయి గూండాలు, నన్ను ముఖ్యమంత్రి పదవి నుంచి దించడానికే ఇదే రాజశేఖర్ రెడ్డి ఈ మారణ హోమం జరిపి మూడు వందల మందిని చంపించాడు అని అసెంబ్లీ సాక్షిగా నాటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి చెప్పాడు అనమాట. ఇది రికార్డ్స్లో ఉందన్నమాట. మీకు ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ చేసిన ఎంక్వైరీ కమిషన్లో కూడా ఈ కాంగ్రెస్లో ఉన్న గ్రూప్ పాలిటిక్స్ని హైలైట్ చేసిందనమాట. మీకు ఈ గొడవలన్నింటినీ చూసే ఆ తర్వాత మర్రి చెన్నారెడ్డిని దించేశారు. అయినా కానీ రాజశేఖర రెడ్డికి ఇవ్వకుండా జనార్దన్ రెడ్డికి ఇచ్చారనమాట. అలాగే ఇదనే కాదు, మీకు ఆ తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి అండ్ పివి నరసింహారావు ప్రధానమంత్రి గారు పాల్గొన్న సభ మీద కూడా చెప్పులు వేయించాడు రాజశేఖర రెడ్డి. చెప్పులు వేయించాను అని అనేసి ఈయన అఫిషియల్గా ఒప్పుకున్నాడు. మీకు రెండు వేల ఆరు ఆ టైంలో అసెంబ్లీలో రికార్డుగా ఒప్పుకున్నాడు. కాకపోతే ఆయన చెప్పింది ఏంటంటే, నేను చెప్పులు వేయించిన మాట నిజమే, కానీ వాళ్ళిద్దరి మీద కాదు, ముఖ్యమంత్రి ప్రధానమంత్రి మీద కాదు, వారి పక్కన మంత్రి మైసూరారెడ్డి ఉన్నాడు, మైసూరారెడ్డి మీద చెప్పులు వేయిస్తే ఆ ఎల్లు ఎలా తగిలి అని చెప్పాడు.
అంటే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఎవరు మరి చెన్నారెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మత కల్లోలాలు జరిగినాయి కదా, అది జరిగినప్పుడు ఎందుకు చేశాడు రాజశేఖర రెడ్డి అంటే ముఖ్యమంత్రి పదవి కోసమే.
అంతే
ఇప్పుడు రెండోసారి చెప్పులు ఇసిరింది, ఇలా అవమానించింది కూడా ముఖ్యమంత్రి కోసమే, అంటే వీళ్ళు దిగిపోవాలి.
అంతే, వీళ్ళు దిగిపోతే నేను అవుతాను అని అనేసి. మీకు అదెందుకు, ఈయన నాదెండ్ల భాస్కర్రావు ఉన్నాడు కదా, నాదెండ్ల భాస్కర్రావు చెప్పిన మా ఆన్ రికార్డు కూడా ఉంది. ఆయన దగ్గరకు వచ్చేసేసి ఈ ముసలి నా కొడుకులు అందరూ ఎప్పుడు చేస్తారో ఎప్పుడు చేస్తారో ఈ ముసలి నా కొడుకులు అనేవాడు అంట కోట్ల విజయభాస్కర్ రెడ్డిని వీళ్ళందరినీ. ఏ ఏంటయ్య రాజశేఖర రెడ్డి ఏందయ్యా అట్ట అంటావు అని అనేసి అంటే, మరి వీళ్ళు చస్తేనే కదా నేను ముఖ్యమంత్రి అయ్యేది, లేకపోతే ఎట్ట అవుతాను అని అనేసి అన్నాడట. ఈ నాదెండ్ల భాస్కర్రావు కొంచెం జగన్కి వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే బాగా ఇదిగానే ఉంటాడు. అతనే ఎట్ట చెప్పాడు అని అనేసి అంటే ఇంకెంత దారుణంగా మాట్లాడి ఉంటాడో అర్థం చేసుకోండి.
అప్పుడు మన రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి కూడా అయినప్పుడు జగన్ కూడా ఎలాగే వ్యవహరించాడు.
సేమ్ వాళ్ళ వాళ్ళ నాన్నదే
వాళ్ళు దిగండి దిగండి అని చెప్పి రోసయ్యని పాపం పట్టి పీడిచ్చేసి పాపం చనిపోయాక కూడా నివాళులు కూడా అర్పించలేని సేమ్ వాళ్ళ నాన్న పోలికలే కాదు, కొంచెం స్క్వేర్ అనుకుంటా.
నివాళులు కూడా మీకు అదే సేమ్ డిటో.
టిల్లు టిల్లు స్క్వేర్ వచ్చింది కదా అలాగా.
కాకపోతే వాళ్ళ నాన్నకేంటంటే పైన హైకమాండ్ ఉంది కాంగ్రెస్, సో ఏది పడితే అది చేస్తుంటే ఏదో ఒప్పుకోరు. లేకపోతే ఇతను ప్రజావేదికను కూల్చేసి ఎట్ట చేశాడో అతను కూడా హైటెక్ సిటీని ఇందిరమ్మ భవనను ఏదో ఒకటి చేసేవాడు. అతనేం ఇదేం కాదు మీకు. అతను కూడా రాగానే ఏం చేశాడు, ఫ్లైఓవర్ల పేర్లు మార్చాడు, ఎయిర్పోర్ట్ల పేర్లు మార్చాడు, అన్ని పేర్లు మార్చాడు. సేమ్ జగన్మోహన్ రెడ్డి కూడా అదే చేశాడు, పేర్లు మార్చాడు, రంగులు మార్చాడు. సో అతను కాకపోతే పైన హై కమాండ్ ఉండేసి ప్రతిసారి నువ్వు ఆగమ్మా ఆగమ్మా అని అనేసి ఇటు చూస్తూ ఉండేది. ఇతనికి ఎవరూ లేకపోయేసరికి ఇది అయిపోయాడు అనమాట. ఇది ఆయన మీద సెక్రటేరియట్లో ఎందుకు అటాక్ జరిగింది, ఎవరు చేశారు, ఇది అని అనేది జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసరికి చెప్పింది మన మూడో ఇన్సిడెంట్, తొంభై ఒకటిలో ప్యాలెస్ హైట్ హోటల్లో రాజశేఖర్ రెడ్డిని ఒక వ్యక్తి వచ్చి కొట్టాడు, కొట్టి పిస్టల్ పెట్టి బెదిరించాడు అనమాట. అది రాజశేఖర్ రెడ్డి రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చాడు. ఆయనే పోలీస్ స్టేషన్కి స్వయానా వెళ్ళాడండి, ఆయనే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. అది కూడా ఆయన రికార్డెడ్గా ఉంది, ఆయన ఒప్పుకున్నాడు కూడా, నేనే ఇచ్చాను అని అనేసి కూడా. మీకు ఇక్కడ రాజశేఖర్ రెడ్డి అప్పటికి పీసీసీ అయ్యాడు, ఎంపీ, ఎమ్మెల్యే, స్టేట్ వైడ్ ఒక పాపులర్ ఫిగరు. ఆయనంట ఎందుకు కొట్టాడు అని అనేసి అంటే, రాజశేఖర్ రెడ్డి అంట కొంచెం అతను నిద్రపోతుంటేనో లేకపోతే ఇది చేస్తుంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నాడు అంట, కొంచెం బాగా నాయిస్ ఇదంతా ఉంటుందంట ఆ ఏరియాలో. అందుకని విసుకొచ్చి ఇతను వెళ్ళి అడగటానికి వెళ్ళి కొంచెం గట్టిగా అడగటం, చేయి చేసుకోవటం ఏదో చేశాడంట. అప్పుడు రాజశేఖర్ రెడ్డి కూడా తిరిగి కొట్టాడంట. వెంటనే రాజశేఖర్ రెడ్డి ముందు పిస్టల్ తీశాడు, ఆ తర్వాత నేను పిస్టల్ తీసి రాజశేఖర్ రెడ్డి మీద పెట్టాను అని అనేసి చెప్పాడు. ఇది అసలు నమ్మదగిన విధంగా ఉందా మీకు?
లేదు,
ఇదే వచ్చేసరికి ఇదే స్క్రిప్ట్ మీరు ఒకసారి ఆలోచిస్తే చాలా వాటిల్లో వచ్చింది. మీకు మొద్దు సీను నిద్రపోతుంటే డిస్టర్బెన్స్ అవుతుంది అని అనేసి లైట్ ఆపేసాడు, లైట్ ఆపేసుకున్నాడు. లైట్ ఆపేస్తే నేను రామకోటి రాసుకుంటుంటే నువ్వు లైట్ ఆపేస్తావా అని అనేసి ఓం ప్రకాష్ మొద్దు సీను చంపేశాడు.
అది జైల్లో.
అదే జైల్లో సేమ్ ఇలానే ఉంటుంది ఈ స్క్రిప్ట్. మీకు వివేకానంద రెడ్డిది, వివేకానంద రెడ్డిని అంటే డ్రైవర్ డ్రైవర్ని త్వరగా నువ్వు డ్యూటీకి రా అని అనేసి అన్నాడంట. అందుకని అనేసి డ్రైవర్ కోపంతో వివేకానంద రెడ్డిని చంపేశాడంట. అది ఒక లేఖ ఉంటుంది. మీకు మొన్న కాకాణి గోవర్ధన్ గారిది, ఆయన దాన్ని అంట దొంగలు బయటికి తిరుగుతూ ఉంటే కుక్కలు అరిస్తే భయపడిపోయి వెళ్ళి కోర్టు హాల్లోకి వెళ్ళంట, ఓన్లీ కాకాణి గోవర్ధన్ గారి ఫైల్స్ని దొంగతనం చేసి తీసుకెళ్లారంట.
ఓన్లీ ఇతని ఫైలే.
సో అదే స్క్రిప్ట్, ఈ స్క్రిప్ట్ అప్పటి నుంచే ఉంది. వీళ్ళు కొత్తగా ఏం క్రియేటివిటీ లేదండి, పాత స్క్రిప్టే అన్నమాట ఇది. సో ఇప్పుడు ప్రతిదాని వెనక కాకాణి గోవర్ధన్ దాని వెనక కానీ, వివేకానంద రెడ్డి లెటర్ వెనక కానీ, ఓం ప్రకాష్ మొద్దుసిన్ దాని వెనక కానీ, ప్రతిదాని వెనక స్టోరీ ఉంది కదా, అది అందరికీ తెలిసిందే. ఈ ప్యాలెస్ హైట్ హోటల్లో ఈయన మీద జరిగిన ఈ దాడికి వీళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లో దీనికి ఉంది కదా, ఈ స్క్రిప్ట్కి కూడా ఒక స్టోరీ ఉందన్నమాట వెనక. ఎగ్జాక్ట్గా అదే టైంలో పులివెందుల్లో మూడు మర్డర్స్ జరిగినాయి. ఆ మూడు మర్డర్స్ జరిగితే ఆ మూడు మర్డర్స్లో తన పాత్ర లేదు అని అనేసి చూపించుకోవడానికి నేను అప్పుడు అక్కడ లేను, అదే టైంలో ఇక్కడ నన్ను ఒక అతను వచ్చి కొట్టాడు, నేను ఏదో న్యూసెన్స్ చేస్తున్నానని ప్రశాంతంగా టిఫిన్ తింటుంటే వచ్చి కొట్టాడు అని అనేసి వెళ్ళి ఇది పెట్టాడు. మీకు జనరల్గా ఇట్లాంటి ఎలిమెంట్స్ క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. కాకపోతే మామూలుగా కొందరు ఏం ఎలా చేస్తుంటారంటే అదే టైంలో వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అవ్వటము, నాకు హెల్త్ బాగాలేక నేను హాస్పిటల్లో ఉన్నాను కానీ అక్కడ మర్డర్ జరిగితే నాకేంటి సంబంధం ఇది అంటారు. కానీ వీళ్ళది టిపికల్ పాలెగాళ్ళ మైండ్ సెట్, వీళ్ళదంతా క్రూరత్వమైన ఆలోచనలు కదా
ఎంత తెలివితేటలు చూడండి, ముగ్గురిని వేసి అక్కడ సిచ్యువేషన్ నేను లేనని చెప్పుకోవడానికి ఇక్కడ వేరే దుక్కు నుండి నన్ను ఎవడో బెదిరించాడని కేసు ఫైల్ చేశాడు.
ఫైల్ చేశారు. మీకు అది కూడా ఏంటంటే కొందరైంది హాస్పిటల్లో జాయిన్ అవటం ఇది చేస్తారు, కానీ వీళ్ళది ఏంటంటే టిపికల్ ఇంకా చాలా క్రూరమైన మనస్తత్వం అనమాట. అందుకని అది కూడా లేకుండా ఇక్కడ కూడా నన్ను ఎవడో తుపాకీ పెట్టి కాల్చబోయాడు, ఇక్కడ కూడా నన్ను ఒకడు కొట్టాడు, మేమిద్దరం కొట్టుకున్నాము అని అనేసి పెట్టారనమాట. ఇది ఇలా ఉంటుందన్నమాట వీళ్ళ మైండ్ సెట్. సో కాబట్టి వీళ్ళు ఈ చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి రాజకీయాల్లో రాకముందే, తెలుగుదేశం అని అనేది లేకముందే ఇవన్నీ జరిగినాయి. ఏది బలపనూరు నుంచి వెళ్ళగొట్టారు అనేసి వాళ్ళే ఒప్పుకున్నారు. అది ఎందుకు వెళ్ళగొట్టారో చెప్పాలి. సెక్రటేరియట్లో కాల్ చేశారు అని చెప్పారు. అప్పటికి చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లో లేరు, తెలుగుదేశం లేదు, దానికి ఎవరో చెప్పాలి. మీకు ఈయనని ప్యాలెసైట్లో హోటల్లో కొట్టారు, ఎందుకు కొట్టారు, ఎవరు కొట్టారు, వీటన్నిటికీ సమాధానం చెప్పాలి కదా. సో వీళ్ళది ఏంటంటే ఆ హైదరాబాద్ అల్లర్లది మర్రి చెన్నారెడ్డి చెప్పాడు ఈయనే చేయించాడు అని అనేసి. అలాగే కోట్ల విజయభాస్కర్ రెడ్డి వీళ్ళ మీద చెప్పులు వేయించాను అనేసి వీళ్ళదే వేయించారు. సో వీళ్ళ చేతులు అన్నీ నెత్తుడితోటి తడిచిపోయి ఉన్నాయి అన్నమాట.
నాకు తెలిసి వీళ్ళు లైఫ్ స్పాన్లో వెయ్యి మందినైనా పట్టు పెట్టుకుని ఉంటారేమో.
ఏమో అది ఎంతమంది జరిగిందో ఏం జరిగింది.
మరి అల్లర్లో నూట యాభై మంది అక్కడే ఉన్నారు, ఇంకా మూడు వందల మంది అక్కడ ఉన్నారు.
అల్లర్లు దాదాపు మూడు వందల మంది చనిపోయారండి.
ఇంక విడివిడిగా చూసుకుని లెక్కలేసుకున్న తెలుగుదేశం కార్యకర్తలు చేసుకున్నా వెయ్యి మందిని పైగా పెట్టి ఈరోజు ముఖ్యమంత్రులుగా చలామణి అయిపోతున్నారు.
ఎంతమంది తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఇదంతా ఇద ఇది చేశారు. మీకు ఈయన ఈవిడ సునీతారెడ్డి గారు వచ్చి మొన్న చెప్తున్నారు కదా, మా అన్న చేతులు నెత్తుటితోటి తడిచిపోయినాయి, రక్తంతో తడిచిపోయినాయి అని అనేసి. అలాగే కడపలో ఇవన్నీ ఇదివరకు మామూలే అని అనేసి చెప్పింది. కాకపోతే ఈవిడ మొహమాట పడో లేకపోతే చెప్పలేకో చెప్పలేదు. వీళ్ళ పెదనాయన చేతులు చేతులు వీళ్ళ తాతయ్య చేతులు కూడా అంతే నెత్తుటితో తడిచిపోయి ఉన్నాయి అన్నమాట పూర్తిగా. కాబట్టి వీళ్ళ జగనాసుర రక్త చరిత్ర అనమాట. వీళ్ళ నెత్తుటి చరిత్ర గురించి ఎదుటోళ్ళు మాట్లాడకూడదు ఉండటానికి ముందే ఎదుటోళ్ళ మీద బురద వేసేస్తారనమాట, ఇలా నారాసుర చరిత్ర ఇది అనేసి. పాపం తెలుగుదేశం వాళ్ళు వీళ్ళేంది సాధు జంతువులు కదా, అయ్యో మేము అలాంటివి చేయలేదండి, మేము అలాంటివి కాదండి అని అనేసి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటానే పోతా ఉండాల్సిన పరిస్థితి అనమాట. ఎదుటి వీళ్ళ మీద కౌంటర్ మీరు ఎలాంటి వాళ్ళు అని చెప్పే అవకాశం లేకుండా అసలు మేము ఎలాంటి వాళ్ళం కాదు అని అనేసి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటా పోవటం.
జనం కూడా సైకలాజికల్.
జనం ఏంది, ఓకే వాళ్ళు ఇన్ని ఆరోపణలు చేశారు, వీళ్ళు ఇన్ని ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు, అన్ని కాకపోయినా ఒకటో రెండు ఒకటో ఆరో అని అనేసి ఉంటారు. కానీ అసలు వీళ్ళ చరిత్ర ఏంటి అని అనేది చర్చకు రావట్లేదు అనమాట. వీళ్ళ రక్త చరిత్ర ఏంటిది, వీళ్ళ నెత్తుటి చేతులు ఏంటి అనేసి వీళ్ళ చెల్లెలే చెబుతుంది కదా కడపలో ఇదివరకు ఇవన్నీ మామూలే అని అనేసి. సో అవన్నీ వాళ్ళ కుటుంబంలో చూసే, వాళ్ళ కుటుంబంలో ఆ డిస్కషన్స్ జరగటం వల్లే ఆవిడ అవన్నీ మామూలే అనుకుంటుంది, లేకపోతే ఆవిడకి ఎలా తెలుసు? కాబట్టి ఆ నెత్తుటి చేతులు అనేవి వీళ్ళవన్నమాట. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి అండి.